సో ఇప్పుడే మనకి కేంద్ర ప్రభుత్వం హెచ్చరిక అయితే జారీ చేయడం జరిగింది. మంకీ ఫాక్స్ పై కేంద్రం అలర్ట్. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎమర్జెన్సీ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో మంకీ ఫాక్స్ వ్యాప్తిపై భారత ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. వ్యాధి సంక్రమణ నివారణ చర్యలకు ఉపక్రమించింది. ఈ కార్యాచరణ ప్రణాళిక గురించి ప్రధానమంత్రి ప్రిన్సిపల్ సెక్రటరీ పీకే మిశ్రా అధ్యక్షతన ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఇప్పటి వరకు దేశంలో మంకీ ఫాక్స్ కేసు నమోదు కాలేదని, భారీ స్థాయిలో వ్యాప్తి చెందే అవకాశాలు చాలా తక్కువని అంచనా వేసినట్లు ప్రభుత్వ వర్గాలు ఈ సమావేశంలో వెల్లడించాయి. దీనిపై ప్రధాని మోడీ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. మరోవైపు ఆఫ్రికా దేశాల్లో మంకీ ఫాక్స్ కేసులు విజృంభిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం అక్కడ కేసుల సంఖ్య పద్దెనిమిది వేల ఏడు వందల ముప్పై ఏడుకు చేరింది. ఈ అంటువ్యాధి వేగంగా వ్యాప్తి చెందుతుందన్న క్రమంలో మహమ్మారి కట్టడికి WHO నేరుగా రంగంలోకి దిగింది. అత్యవసర కమిటీని నియమించింది. వ్యాధి వ్యాప్తి కట్టడికి, నివారణకు తగు సిఫార్సులు కూడా చేయాలని చెప్పేసి నిర్ధారించింది అన్నమాట, అంటే నిర్దేశించింది. సో ఈ నేపథ్యంలో దేశ ప్రజలకు ముఖ్యంగా అలర్ట్ అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో అందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలి. ప్రతిదీ కూడా జాగ్రత్తగా గమనిస్తూ ప్రతిదీ కూడా అంటే శానిటైజ్గా ఉండాలని చెప్పేసి, శానిటైజ్ చేసుకొని ఉండాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.